నారాయణ నామ సంకీర్తనం చేస్తూ ఆనంద పారవస్యంతో నర్తిస్తూ ఆకాశ మార్గం గుండా ద్వారకానగరం అంతఃపురం వద్ద క్రిందకు దిగాడు నారద మహర్షి. అదిగో ద్వారక. అంతఃపురంలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో చదరంగం ఆడుతున్నాడు. దేవర్షికి స్వాగతం పలికి ఒక రత్న సింహాసనం పైన ఉపవిష్టుణ్ణి చేశాడు శ్రీకృష్ణుడు. రుక్మిణీదేవి చేతులు మోడ్చి నమస్కరించింది. నారదుడు సౌభాగ్యవతీ భవ అని ఆశీర్వదించాడు. సాక్షాత్తు లక్ష్మీనారాయణులైన రుక్మిణీకృష్ణుల సందర్శన భాగ్యానికి సంతోషించాడు నారదుడు. కుశల ప్రశ్నలు అయిన అనంతరం శ్రీకృష్ణుడు నారదుని దగ్గర నుంచి వస్తున్న దివ్య సౌరభాన్ని పసిగట్టి, నారదా, ఎక్కడిది ఈ సౌరభం? ఎంతో మనోహరంగా ఉంది అన్నాడు. అప్పుడు నారదుడు, స్వామి, నీకోసం దేవలోకం నుంచి దివ్య కుసుమాన్ని తెచ్చాను అంటూ లేత తామరాకు దొన్నె నడుమ భద్రంగా దాచిన పారిజాత పుష్పాన్ని అందించాడు. స్వామి, స్వర్గలోకంలో దేవేంద్రుని నందనవనంలో వికసించిన ఈ పారిజాత సౌందర్యానికి సార్థక్యాన్ని కలిగించండి అని సాభిప్రాయంగా పలికాడు నారదుడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ఆప్యాయంగా చూసి, దేవి, ఈ దివ్య పుష్పాన్ని ధరించటానికి అన్ని విధాలా నువ్వే అర్హురాలివి అంటూ పారిజాతాన్ని ఆమె సిగలో అలంకరించాడు. పారిజాత ప్రసూనాన్ని ధరించిన పట్టపురాణి రుక్మిణి బాలచంద్రుణ్ణి ధరించిన పార్వతీదేవిలాగా ప్రకాశించింది. నారదుడు ఆమెతో, అమ్మా రుక్మిణి, ఈ పారిజాతం సాధారణ పుష్పం కాదు, అపూర్వమైన పుష్పం. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, శచీదేవి తప్ప వేరెవ్వరికీ దీన్ని ధరించే అర్హత లేదు. ఎన్ని రోజులైనా ఇది వాడదు, పరిమళం వీడదు. ఇది సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తుంది, సమస్త సౌఖ్యాలు సమకూరుస్తుంది. దీని మహిమ వల్ల నీ సవతులంతా నీకు పరిచర్యలు చేస్తారు. తానే చక్కని దానినని, శ్రీకృష్ణుని మనస్సుకెక్కిన దానినని ఎక్కడలేని అహంకారంతో నిక్కుతున్న ఆ సత్యభామ ఆటలు ఇక సాగవు అని రుక్మిణీకృష్ణుల వద్ద సెలవు తీసుకుని స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి మందిరంలో ఏం చేస్తున్నాడో చూసి రమ్మనమని తన చెలికత్తె చెంపకను పంపించింది సత్యభామ. చెంపక రుక్మిణీదేవి మందిరం ద్వారం వద్దకు వచ్చేసరికి నారదుని మాటలు వినిపించాయి. విన్నదాన్ని గోరంతలు కొండంతలు చేసి సత్యభామకు చేరవేసింది చెంపక.
అమ్మా అమ్మా, మగవాళ్ళు ఎంత చపల చిత్తులమ్మా, వాళ్ళనెప్పుడూ ఓ కంట కనిపెట్టి ఉండాల్సిందే. కాకపోతే ఆ తగవులమారి నారదుడు వెతుక్కుంటూ రుక్మిణీదేవి మందిరానికే రావడమేమిటి? వచ్చినవాడు ఊరక ఆ పారిజాత పుష్పాన్ని తేవడమేమిటి? తెచ్చినవాడు దాని మహిమను అంతగా అభివర్ణించడమేమిటి? దాన్ని శ్రీకృష్ణుల వారికి అర్పించడమేమిటి? ఆ పుష్పాన్ని ఆయన రుక్మిణమ్మ కొప్పులో అలంకరించడమేమిటి? తగుదునమ్మా అని ఆయమ్మ అందుకు అంగీకరించడమేమిటి? దాన్ని అదునుగా తీసుకుని ఆ జగడాల జడధారి నిన్ను అనరాని మాటలు అనడం ఏమిటి? అహంకారంతో పొంగిపోతున్న ఆ సత్యభామ ఇక కృంగిపోతుందని ఏవేవో నోటికి వచ్చినట్లల్లా ప్రేలడమేమిటి? దానికి శ్రీకృష్ణుల వారు గుడ్లు అప్పగించి వింటూ కిక్కురు మనకుండా కూర్చోవడమేమిటి? చెలికత్తె పలుకులు సత్యభామ చెవులకు ములుకుల్లా వినిపించాయి. ఆమె ఆగ్రహం అంచులు దాటింది. ఆమె హృదయం వ్యాకులమయ్యింది. ప్రాణానికి ప్రాణమైన నా కాంతుడు ఎంత మారిపోయాడు! నవ్వులాటకైనా నా మాట జవదాటని నా మనోనాథుడు నారదుడు నన్ను నిందిస్తుంటే బెల్లం కొట్టిన రాయిలా నోరు మూసుకు కూర్చున్నాడా? ఎంతలో ఎంత మార్పు! నన్ను నా ప్రేమను ఇంతలోనే మరిచిపోయాడన్నమాట. సత్యభామ సొమ్ములన్నీ తీసి అవతల పెట్టింది. తాను కట్టుకున్న పట్టుచీరకు బదులు మాసిన చీర ధరించింది. కోపగృహంలో ప్రవేశించింది. కొంతసేపటికి శ్రీకృష్ణుడు సత్యభామాదేవి మందిరానికి చేరుకున్నాడు. నెమ్మదిగా కోపగృహంలోకి ప్రవేశించి చెలికెత్త చేతిలోని వింజామర తాను తీసుకుని సత్యభామకు విసరసాగాడు. సత్యా సత్యా, ఏమిటి ఈ మౌనం? ఎందుకు ఈ ఆగ్రహం? నేనేమైనా తెలియక తప్పు చేసి ఉంటే మన్నించు అన్నాడు శ్రీకృష్ణుడు. ఈ ఇచ్చకాలు మెచ్చుకోలు ఇక చాలు. మిమ్మల్ని నమ్ముకున్నందుకే ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు. ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళండి అంది కోపంగా. అలా అపార్థం చేసుకోకు సత్య, దాసుడి తప్పులు దండంతో సరి అని సత్యభామ పాదాలకు శిరస్సు వంచి నమస్కరించాడు శ్రీకృష్ణుడు. సత్యభామ తన వామ పాదంతో స్వామి శిరస్సును పక్కకు తోసింది. చాలించండి మీ నాటకాలు. పొరపాటున నా మందిరానికి వచ్చి ఉంటారు. నేనేమీ రుక్మిణీదేవిని కాదు. పోయి ఆమె పాదాలే పట్టుకోండి అంది సత్యభామ. నా రత్న కిరీటానికి తగిలి నీ అందమైన పాదాలు ఎంతగా కందిపోయాయో. ఆ చెలికత్తె చెప్పుడు మాటలు విని కోపగృహం చేరావన్నమాట. నీకు కావలసింది ఆ పారిజాతమేగా. ఒక పుష్పం ఏమిటి, దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుణ్ణి జయించి నందనవనంలోని ఆ పారిజాత వృక్షాన్నే పెకిలించుకు వస్తాను. నీ ఆరామంలోని అరటి చెట్ల మధ్య నాటిస్తాను. రేపీ పాటికి నీ తోటలో పారిజాతం వికసించి ఉంటుంది, సరేనా అని బుజ్జగించాడు శ్రీకృష్ణుడు. నిజమేనా అంటూ లేచింది సత్యభామ. తన పతి పారిజాత వృక్షాన్నే తెస్తాననేసరికి ఆమె కోపం అంతా ఎగిరిపోయింది. ఆనందంతో తాను కూడా దేవలోకానికి వస్తానని, ఎన్నాళ్ల నుంచో స్వర్గలోకాన్ని చూడాలన్న కోర్కెను తీర్చమని అడిగింది. శ్రీకృష్ణుడు సంతోషంతో సరేనన్నాడు. సత్యాకృష్ణులు గరుడారూఢులై గగన మార్గాన వెళ్తున్నారు. దారిలో శ్రీకృష్ణుడు సత్యభామకు మేరుగిరిని, ఆకాశగంగను, అక్కడి దివ్యర్షుల ఆశ్రమాలను, కల్పవృక్షాన్ని, కామధేనువును, దేవేంద్రుని రాజధాని అమరావతిని, అందులో అనంతకాంతితో విరాజిల్లే సురేంద్రుని సభాభవనం వైజయంతాన్ని చూపించాడు. సత్యాకృష్ణులు నందనోద్యానాన్ని సమీపించారు. పారిజాత పరిమళాలు గుబాళిస్తున్నాయి. శ్రీకృష్ణుడు గరుత్మంతుణ్ణి దిగి పారిజాత వృక్షాన్ని పెకలించబోయాడు. ఇంతలో వనపాలకులు వచ్చి నిరోధించారు. దేవేంద్రుడి అనుజ్ఞ లేనిదే ఈ తరువును తాకటానికి వీల్లేదన్నారు. అప్పుడు సత్యభామ కలిగించుకుని, తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు బెదరవు. కౌస్తుభము లక్ష్మీదేవి పుట్టినట్లు పాలసముద్రంలో ప్రభవించిన ఈ పారిజాతం దేవేంద్రుని సొత్తు కాదు. ఆ మణిని, రమారమణీమణిని గ్రహించిన మాధవుడే ఈ పారిజాతాన్ని కూడా పరిగ్రహిస్తాడు. పౌరుషం ఉంటే మీ ప్రభువును వచ్చి ప్రతిఘటించమని చెప్పండి, వెళ్ళండి అంది. వనపాలకులు ఇంద్రుడితో ఈ సంగతి చెప్పారు. దేవేంద్రుడు వెంటనే అక్కడకు వచ్చి శ్రీకృష్ణుణ్ణి వారించబోయాడు. ఇద్దరికీ వాగ్వివాదాలు సాగాయి. చివరకు పారిజాతాన్ని ఇచ్చి పొమ్మని, పరాభవం పొందవద్దని హెచ్చరించాడు దేవేంద్రుడు. మాధవుడు మహేంద్రుని మాటలు లెక్కపెట్టలేదు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది పూలమాలికై శ్రీకృష్ణుని కంఠాన్ని అలంకరించింది. అప్పుడు దేవేంద్రుడు తన అపరాధాన్ని మన్నించమని, ఆదరంతో అనుగ్రహించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు, దేవరాజా, మనం అన్నదమ్ములం, మనలో మనకు అపరాధాలు ఏముంటాయి? కాకపోతే మీ మరదలు సత్యాదేవి పారిజాతం కోరింది, చూసిపోదామని వచ్చాం, ఇదిగో మీ పారిజాతం అని దేవేంద్రుడికి అప్పగించాడు. దేవేంద్రుడు తన తొందరపాటుకు లోలోపల సిగ్గుపడ్డాడు. అమ్మా సత్యా, రాకరాక మా నగరానికి వచ్చావు. సకల సౌభాగ్య సంధాయకమైన ఈ పారిజాతాన్ని నీకు బహుకరిస్తున్నాను, స్వీకరించు అని పారిజాతాన్ని సత్యభామకు సమర్పించాడు దేవేంద్రుడు. సఫల మనోరథులైన సత్యాకృష్ణులు అమరేంద్రుని ఆతిథ్యాన్ని అందుకొని పరిమళభరితమైన పారిజాత వృక్షంతో ద్వారకా నగరానికి చేరుకున్నారు.